నమస్తే అందరికీ. అటుపక్క పార్టీ ఇటుపక్క పార్టీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. బాగా గుర్తుపెట్టుకోండి, గమనించండి, ఆలోచన చేయండి. నాలుగో తారీఖు అసెంబ్లీ ఎమ్మెల్యేకు ఎంపీ స్థానాలు పార్లమెంటు వాళ్లకు రిజల్టు ఫలితాలు తెలుస్తాయి. తెలిసిన వెంటనే ఇష్టానుసారంగా మాట్లాడుకొని ఒకరికొకరు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుకొని హింసాత్మకమైన చర్యలకు పాల్పడి టపాసాలు టపాసులు పేల్చి అయి పేల్చి ఈ పేల్చి పూర్తిగా ఇబ్బందులు గురయ్యే ప్రయత్నాలు, వేరే వ్యక్తులను అవమానించే ప్రయత్నాలు సాగించే విధంగా చేస్తే ఈరోజు దాదాపు రెండు మూడు వేల మంది లోపల రిమాండ్లో ఉన్నారు మొత్తం ఆంధ్రప్రదేశ్లో. బాగా గుర్తుపెట్టుకోండి. నాయకులు మాత్రం తప్పించుకొని తిరుగుతున్నారు. వేరే దేశాలకు, వేరే రాష్ట్రాలకు ఎక్కడ అరెస్టు కాకుండా ముందస్తు బెయిల్లు తెచ్చుకుంటున్నారు. అనవసరమైన విషయాలకు పోయి ఇబ్బందులకు గురయ్యారంటే తల్లిదండ్రుల మమకారం, తల్లిదండ్రుల బాధ, మీకు పెళ్ళైతే వాళ్ళ ఆడవాళ్ళ బాధ, పిల్లలు ఉంటే పిల్లల సమస్యలు, కన్నీళ్ళు, ఇవన్నీ రకరకాలుగా ఇబ్బందులు గురవుతారు. బాగా జాగ్రత్తగా ఉండండి ఉండాలని కూడా Mahajana Rashtra Samithi ప్రజలకు ఎక్కడైనా ఇబ్బందులు గురి చేసేవాళ్ళు, ఇబ్బందులకు గురయ్యే ప్రజలందరికీ కూడా మా విన్నపం అనుకోండి, హెచ్చరిక అనుకోండి. ఇంకా వారం రోజుల టైం ఉంది కాబట్టి ఎక్కడ కూడా అలజడులు లేకుండా ఉండాలని Mahajana Rashtra Samithi తెలియజేస్తున్నాను.